హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో Glkg_collections నుంచి కొన్ని శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ సిస్టర్ ఏంటంటే ఇంట్లోనే కలెక్షన్ అనేది తెచ్చుకొని ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు. మనము రీసేలర్స్ దగ్గర చాలా వరకు అయితే తీసుకుంటూ ఉంటాం కదండి. తను కూడా ఇంట్లో ఇంటికి తెచ్చుకొని హ్యాండ్ స్టాక్ పెట్టుకొని తను సేల్ చేసుకుంటుంది. సో ఖచ్చితంగా అయితే మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా అయితే పర్చేజ్ చేయండి. Glkg_collections Instagram page link అలాగే ఫోన్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ శారీస్ అనేవి కూడా వీళ్ళు తెచ్చి పెట్టుకోవడం వల్ల ఏంటంటే క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే వీళ్ళకి తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గ ప్రైస్ అనేది ఉంటుంది. సో మనం ఆన్లైన్లో తీసుకునేవి చాలా వరకు ఏంటంటే ఫొటోస్లో ఒకలాగా ఉంటాయి, తీసుకున్న తర్వాత ఒకలాగా ఉంటాయి కదా. సో వీళ్ళు ఇంటికి తెచ్చుకొని శారీస్ అయితే సేల్ చేస్తున్నారండి. సో మీరు ఎవరికైనా కానీ ఈ శారీస్లో మీకు ఏవైనా నచ్చాయనుకోండి, ఒక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి లేదంటే ఇన్స్టాగ్రామ్లో జిఎల్కేజీ కలెక్షన్స్కైనా కూడా మీరు మెసేజ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి శారీస్ అనేవి కూడా. డైలీ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి. రీసెంట్గానే వీళ్ళు స్టార్ట్ చేశారు ఆన్లైన్లో. సో ఎవరికైనా నచ్చాయనుకోండి తప్పకుండా అయితే తీసుకోండి మీకు నచ్చినట్లయితే. అలాగే ఇంకా కొత్త కలెక్షన్ అనేది కూడా అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. జిఎల్కేజీ కలెక్షన్స్లో మీకు ప్రతిరోజు కలెక్షన్స్ అయితే పెడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఉన్న హ్యాండ్ స్టాక్ అయితే మాత్రం మనకి ఆన్లైన్లో యాప్స్లో తీసుకుంటూ ఉంటాం కదండి, మీషో లేదంటే అమెజాన్లో ఇట్లా. సో వాటన్నిటికంటే ఇలా హ్యాండ్ స్టాక్ ఉండే వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల ఏంటంటే క్లాత్ అనేది ఎలా ఉంది ఏంటి, దాని ప్రైస్కి తగ్గట్టుగా దాని క్వాలిటీకి తగ్గట్టుగా ప్రైస్ అనేది ఉంటుంది, మరి హెవీగా ఉండదు. సో వాళ్ళ లాభం పెట్టుకొని మనకి కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తారండి. మీకు నచ్చితే తప్పకుండా అయితే వీళ్ళ పేజ్ని ఫాలో అయ్యి కాంటాక్ట్ అవ్వండి. చాలామంది హౌస్ వైఫ్స్ ఇంట్లో ఖాళీగా ఉండే బదులు ఇలా హ్యాండ్ స్టాక్ తెచ్చుకొని చాలామంది శారీస్ బిజినెస్ అనేది చేస్తూ ఉంటారు కదండి. సో వాళ్ళకి మనం చిన్న చిన్న హెల్ప్ అయితే చేయొచ్చు. ఈ విధంగా అయితే మనం ఒక శారీ తీసుకున్నా కూడా మనం బయటకు వెళ్ళి తీసుకునే శారీస్ ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. అలాగే మనకు కూడా మంచి క్వాలిటీ ఉండే శారీస్ అనేవి మనం కూడా తీసుకోవచ్చు. జిఎల్కేజీ కలెక్షన్స్ని ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి తప్పకుండా అయితే మీరు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇది అంతా హ్యాండ్ స్టాక్ కాబట్టి తన ఫొటోస్ అయితే ఈ విధంగా తీసి పెట్టారు. మనకి ఆన్లైన్లో అంటే మోడల్స్ ద్వారా తీసి పెడుతూ ఉంటారు కదా. అలాగే వీళ్ళ దగ్గర ఏంటంటే ఓన్లీ శారీసే కాకుండా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని కూడా పెడుతూ ఉన్నారు. సో మీకు నచ్చితే తప్పకుండా అయితే జిఎల్కేజీ కలెక్షన్ని ఫాలో అవుతుంది.